అయోధ్యలో బాలరాముని ప్రతిష్టా మహోత్సవం పురస్కరించుకుని కావలి పట్టణంలో ఎటు చూసినా భక్తులు సీతారామ నామస్మరణ చేశారు. అన్ని రామాలయాలు పూజలతో కిటకిటలాడాయి. పట్టణంలోని ఉత్తరంపేట కోదండరామస్వామి ఆలయం నుంచి దక్షిణంపేట కోదండరామస్వామి ఆలయం వరకు జై శ్రీరామ్ నినాదాలతో శోభయాత్ర జరిపారు. ఈ యాత్రలో బాలబాలికలు, చిన్నారులు సీతారామ వేషధారణలో ఎంతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు కందుకూరి సత్యనారాయణ, తిరువీధి ప్రసాద్, గాదంశెట్టి వేణు, వాసవి క్లబ్ మహిళలు శ్రీరాముని గొప్పతనాన్ని, అయోధ్య రామమందిరం ప్రతిష్టా మహోత్సవం ఔన్నత్యం, ఇందుకు భారత ప్రధాని మోదీ కృషిని కొనియాడారు.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నా పేరు బాపట్ల గంగయ్య. ఈ యొక్క కావలి వెంగళరావు నగరు. నేను ముందు నుంచి కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నామ సంకీర్తనలో 50 సంవత్సరాల నుంచి నా జీవితాన్నంతా కూడా ఈ యొక్క రాముని యొక్క సేవలోనే నేను తరించాను. ఆ సందర్భంగా ఈ అయోధ్యని గురించి కూడా నేను 50 సంవత్సరాలు ఇస్తున్న పరిస్థితుల్లో పనిచేస్తూ ఎన్నో కార్యక్రమ ఉద్యమాల్లో పాల్గొన్నాం, కరసేవలో కూడా పాల్గొన్నాం. ఆ సందర్భం ఇక్కడ ఇంతకుముందు కూడా 49 రోజులు హనుమాన్ చేశాము. తర్వాత 108 రోజులు ఈ మందిరంలోనే కంటిన్యూగా ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమం ప్రారంభించాము, చేశాము. ఈ యొక్క రామజన్మభూమిలో శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మా వంతుగా ఈ యొక్క అక్కడి నుంచి వచ్చిన అత్యంతలన్నీ కూడా ప్రతి గ్రామాలకు పోయి, ప్రతి దేవాలయానికి పోయి, గ్రామ గ్రామం తిరిగి కూడా ఈ అత్యంతల్ని ప్రతి గ్రామానికి ఇచ్చి ఇంటింటి కూడా.
ఈరోజు ఢిల్లీ నగరం నడి ఒడ్డున బాలరామ విగ్రహం ప్రతిష్టాపన జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యం తగ్గట్టుగా ఆ గుళ్ళలో కానివ్వండి, ఇళ్లలో కానివ్వండి, సామూహికంగా కానివ్వండి, హనుమాన్ చాలీసా పారాయణాలు కానీ, హనుమాన్ చాలీసా జప తపాలు కానీ, యజ్ఞ యాగాలు కానివ్వండి, మరి అష్టోత్తరం కానివ్వండి, సహస్రనామ పూజలు కానివ్వండి, హనుమాన్ చాలీసా పారాయణాలు కానివ్వండి, ఇతోధికంగా భక్తి శ్రద్ధలతో స్త్రీ పురుష భేదం లేదు, వయోభేదం లేదు, కులమత వర్గ విచక్షణ లేదు, అందరూ కూడా సమిష్టిగా కానీ, ఇంటి వద్ద కానీ, గుడి వద్ద కానీ ఒక చక్కని ప్రమిదలు దీపాలు వెలిగించుకొని మంగళకరమైనటువంటి రోజు ఈరోజు. ఒక దీపావళి కాదు, సంక్రాంతి కాదు, ఎలాంటి పండుగ భిన్నమైనటువంటి జన్మ జన్మలలో మర్చిపోయినటువంటి పండుగ వాతావరణం నెలకొన్నది ఈరోజు. ఈ రోజులో అయోధ్యలో సీతారాముల యొక్క బాలరామ విగ్రహ.
జై శ్రీరామ్. ఈ రోజున భారతదేశమే కాదు, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడు కూడా ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు 500 సంవత్సరాలుగా వేచి చూస్తున్నటువంటి అయోధ్య రాముని పుట్టుకలో ఉన్నటువంటి ఆ అయోధ్యలో ఆయన ఆలయం నిర్మించాలని దాదాపు 1990 సంవత్సరం నుంచి అనేక ఉద్యమాల రూపంలో, యాత్రల రూపంలో ఆ బాలరాముని నిర్మించుకునేదానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా కంకణం కట్టుకుని ఎంతో ఉత్సాహంతో ఎప్పుడెప్పుడు మాకు ఆ యొక్క సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం, ఆ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట అయోధ్యలో నిర్మించుకుంటామని చెప్పి వేచి చూస్తున్నటువంటి ఒక గొప్ప రోజు ఈ రోజున అయోధ్యలో ఎన్నో వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఆ రామ్.
సకల గుణధామ పరంధామ శ్రీరామ, ఒకే బాణము, ఒకటే మాట, ఒక పత్ని. రాముని ఈరోజు ఒక కుమారుడిగా, ఒక తండ్రిగా, ఒక స్నేహితుడిగా, ఒక సోదరుడిగా, ఒక రాజ్య పాలకుడిగా రాముని యొక్క సేవలు కానీ ఆయన చేసినటువంటి నడవడిక కానీ ఈరోజు ప్రపంచానికి స్ఫూర్తిదాయకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎవరైనా సరే రామాయణం యొక్క గీత భగవద్గీత కానీ చదువుకొని అందరూ కూడా ఆయన యొక్క స్ఫూర్తితోటి ఈరోజు ఈ ప్రపంచంలో కానీ నాయకులు కానీ ప్రజలు కానీ ఆయన నడవడికలో నడిస్తే ఎంతో బాగుంటుందని, అందులో ఎన్నో 500 సంవత్సరాల క్రితం కూల్చివేతకు రామ జన్మభూమి కోసం ఎదురు చూస్తున్నటువంటి యావత్ ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఈ శుభదినం కోసం ఎదురు చూస్తున్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.